ఈ హృదయం నీ కోసం ఖాళీ చేసి అన్నిటినీ అన్నిటినీ అన్నిటిని డిలీట్ చేసేసానయ్యా. చెప్పండి, ఈ హృదయంలో ఏవి నీకు ఆయాసకరమైన ఉండకూడదని డెలీట్ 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 చేసేసాను. ఇక నీ కొరకు నేను భద్రపరిచి, నేను శుభ్రపరిచి, నీ కొరకు ఖాళీ చేసి ఇక నువ్వు వస్తావు, ఈ హృదయాన్ని నీకు అప్పచెపుతానని నేను ఎదురు చూస్తున్నాను యేసయ్యా. నమ్మిన స్తోత్రం చెప్పండి. అయితే ఈ హృదయాన్ని ఏం చేస్తావు? నీ హృదయాన్ని ఖాళీ చేయటం సిద్ధపడుతున్నావా? ఎంతమంది ఇలాగా నా హృదయాన్ని ఖాళీ చేసి నా యేసయ్యకు ఈ హృదయాన్ని ఇస్తాను, ఈ హృదయంలో నా యేసయ్యకు చోటిస్తాను, ఈ చోటిస్తాను ఈ హృదయంలో ఆయనకు, ఆయన నివసించే హృదయంగా నేను మార్చుకుంటాను. ఆయనే గనక అమ్మ నీకు తెలియట్లేదు కానీ, నువ్వు ఒకవేళ అనటానికి ఇష్టపడట్లేదేమో, సిగ్గుపడుతున్నావు తెలియదు, కానీ ఈ హృదయాన్ని ఆయనకి ఇస్తే, ఈ హృదయంలో ఆయనకు చోటిస్తే నువ్వు ఎప్పుడు గ్రహింపలేని సంగతులు వింటావు. ఎప్పుడు నీ గ్రహింపుకు రాని కార్యాలు నువ్వు చూస్తావు, కల్లారా చూస్తావు, కల్లారా చూస్తావు, చెవులారా వింటావు. అప్పుడు నీ హృదయం కూడా ఏం చేస్తుందంట? గ్రహిస్తుందట. కంటికి కనిపించనవి, చెప్పండి, కంటికి కనిపించనవి, చెవులకు వినిపించనవి, హృదయానికి, అదిగో హృదయానికి గోచరమి కానివి ఇక్కడ నువ్వు వినగలుగుతావు. స్తోత్రం. ఈ హృదయంతో నువ్వు చూడగలుగుతావు. చూడగలిగి నువ్వు జీవించాలి అంటే ఈ హృదయము ఖాళీ చేసి ఆయనకి అప్పచెప్పేసి. అందుకే ఆయన తడుతున్నాడు. ఇంకా తెరవలేదా? ఇంకా తీయలేదా? ఆ హృదయ తలుపులు తీయలేదా? ఆయనకు చోటు ఇవ్వలేదా? అయితే ఈరోజు ఈ వాక్యం విని తెరవబడని నీ హృదయాలను, మూసివేసి తాళాలు వేసిన హృదయాన్ని ఇప్పుడు ఆయన కొరకు తెరువు. ఆ హృదయంలో ఏమీ లేకుండా ఈరోజు ఆయన రక్తంతో ఆ హృదయంలో కడగబడు. ఆయనకు చోటిస్తే గనక నువ్వు ఆశీర్వదించబడతావు, నీవు దీవించబడతావు, నువ్వు ఆయన కృపను కలిగి తలెత్తుకోగలుగుతావు. సిగ్గుపడనివ్వకుండా నా దేవుడు నీ పక్షాన ఉండి వేద్యమాడతాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్దాం, హల్లెలూయా. అపోస్తులైన పౌలు దైవజనుని మాటలు వింటూ